తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు నామ సంకీర్తనాచార్యులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కొడకండ్ల RADAKRISHNA SHARMA గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా సంతోషం మిమ్మల్ని కలవటం. సంకీర్తన అనగానే ఫస్ట్ నేను మీ వింటూ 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 మీ మీరు మామూలుగా మాట్లాడుతున్నా కూడా నాకు అలాగే అనిపిస్తోంది. కానీ ఎంతటి అదృష్టం. ఎన్నేళ్లుగా గురుగారు ఇలా సంకీర్తనలు ఆలపించి?
మామూలుగా చిన్నప్పటి నుండి కూడా అలవాటు. ఇంట్లో అందరు కూడా ఏదో పాడుతూ పాడుతూనే ఉంటారు. అమ్మ కూడా అంతే, అందరి ఇండ్లలో కూడా అంతే. పూర్వం అయితే వంట చేస్తున్నా కూడా ఒక భగవన్ నామస్మరణ చేయడం ద్వారా అది అమృతమవుతుంది.
<laughs> ఉండేది.
భగవంతుడికి ఒక నామానికి అంత విషయం విలువ ఉంది. మామూలుగా సంకీర్తనం అంటేనే మళ్ళీ మళ్ళీ చెప్పడం, రిపీట్ చేయడం అన్నట్టు. భగవంతుడి దగ్గర కావడానికి అనేక మార్గాలు, నవవిధ భక్తు మార్ Bhakthi మార్గములు అంటాం.
ఉంటాయి.
మామూలుగా శ్రవణం కీర్తనం యస్య అన్నట్టుగా శ్రవణం అంటే వినడం, తర్వాత అనడం, పాదసేవనం, ఆత్మనివేదనం, ఇవి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఆ సందర్భంలోనే భగవంతుని స్తోత్రం చేయడం ఇది అలవాటు పడిపోయింది చిన్నప్పటి నుండే. కానీ గత ఎనిమిది సంవత్సరాల ద్వారా ద్వారా ఎనిమిది ఒక ప్రోగ్రాముగా పది మందికి వినిపించే భాగ్యం.
అలా చేస్తున్నారు.
నేను మామూలుగా వైదిక వృత్తిలోనే ఉన్నాను. మామూలుగా ఈ ఆంగ్ల విద్యలు అవన్నీ చదువుకున్నా కూడా ఈ వైదిక వృత్తంలో ఉన్నప్పుడు ఒక సత్యనారాయణ వ్రతం చేయగానే వాళ్ళు అడుగుతారు, ఒక్క పాట పాడండి అనగానే మామూలుగా కొన్ని మంచి మంచి ఉంటాయి.
<laughs> కీర్తన.
ఆ స్వామివారి కీర్తన చేయడం ద్వారా ఇంతకుముందు వైదికంలో ఉన్నటువంటి మంత్రాలు వాళ్ళకి ఏం అర్థం కావు, వింటారు కానీ వాళ్ళకి ఏం అర్థం కాదు. ఒక ఏకాగ్రత రావడానికి కష్టం. కనుక నామ సంకీర్తనం, నామ జపనం జపం చేయడం ద్వారా ఒక్క దగ్గరగా వచ్చేస్తారు అందరు కూడా, అటెన్షన్ అవుతున్నారు, అందరు కూడా సావధాన చిత్తులై ఉంటారు.
అన్నీ కరెక్ట్.
అందుగురించే మహాత్ములందరూ కూడా సంకీర్తనం చేసి ధన్యులయ్యారు. ఆదిశంకరులు, రామదాసు గారు, భక్త తుకారం, అన్నమయ్య, శ్యామాచార్యులు, భక్తపోతన, త్యాగరాజస్వామి, ఎందరెందరో మహాత్ములు తరించి తరింపజేయడమే సంకీర్తనం.
ఎంతమంది
తాను తరిస్తాడు, తరింపజేస్తాడు.
వినేవాళ్ళకు కూడా శ్రవణం కూడా ఇదే కదండి.
అది అటువంటి గొప్పనైనటువంటిదే నామ సంకీర్తనము అని దాని పేరు.
అదే మీకు ఒక అదృష్టమే. ఇలా కలవడం కూడా మాది భాగ్యం అని భావిస్తూ, ప్రతిరోజు గురుగారు వారంలో చూసుకుంటే ఆదివారం, సోమవారం ఇలా ఒక్కొక్క రోజు ఒక దైవానికి మనం అంకితంగా భావిస్తాం.
<laughs> అవునండి అవునండి.
అందులో భాగంగా ఆదివారం రోజు అసలు ఎలాంటి ఆరాధన?
ఆదివారం రోజు ముఖ్యంగా ఆది అంటేనే భాను, భాను అంటే సూర్యుడు. రవి సూర్యుడి ద్వారా ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని ఒక మాట. సూర్యుడి యొక్క కిరణములు మన పైన ఒకవేళ పడకపోయినా, ఏ వృక్షం పైన పడకపోయినా అది జీవించదు.
అంతే కదా.
సూర్యకిరణముల ద్వారానే మనలో తేజస్సు వస్తుంది. అందుగురించి ఈ ఉపనయనంలో కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం కలగాలంటాం.
షష్ఠి వత్సరం అరవై సంవత్సరం చేసుకున్నా కూడా సూర్యుడి అనుగ్రహం కావాలంటారు. అంటే ఆరోగ్యం బాగుండాలి, మొదలు మనం బ్రతికి బట్టకట్టాలి, ముందు ఆరోగ్యం కావాలి.
ముందు ఫస్ట్.
అందుకు ఆరోగ్యం భాస్కరాదిచ్చేదన్నప్పుడు సూర్యుడి యొక్క ప్రార్థనలు, సూర్యుడి యొక్క స్తోత్రాలు, అనేక స్తోత్రాలు ఉన్నాయి.
కరెక్ట్.
ఆ స్తోత్రాలు చేయడము, వైదిక విధానంలో కూడా సూర్యుడి గురించి అరుణము అనే ఒక ప్రశ్న ఉంటుంది, ఒక భాగం.
అరుణం.
అరుణ్ అంటే సూర్యుడు. ఆ అరుణం యొక్క పారాయణం చేయడం ద్వారా సూర్యుడి యొక్క అనుగ్రహం కలిగి తప్పకుండా ఆరోగ్యవంతులవుతారు.
ఓ, ఆ రోజు విధిగా
ఆ రోజు విధిగా అనేక స్తోత్రాలు ఉన్నాయి సూర్యుడి గురించి. ఏం నీకేం రాలేదు, సూర్యాయ నమః, భాస్కరాయ నమః అంటే సార్, భాస్కర్ అంటే సూర్యుడు.
అవును, ఆయన పేరు.
ఇది సూక్ష్మమైనటువంటిది. దానికి సంబంధించినటువంటి స్తోత్రాలు, ఆ స్తోత్రాలు కూడా పెద్దవాళ్ళ యొక్క ఉపదేశం తీసుకొని చేస్తే ఇంకొంచెం విశేషం, తప్పుపోకుండా ఉంటుంది. అంటే మనం గురుపదేశం చేసుకొని ఉంటే మంచిది.
తప్పు చదవకుండా ఉండాలట. అవును,
లేదంటే ప్రస్తుతంలో అనేక మాధ్యమాల ద్వారా కూడా మనకు అనేక స్తోత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఒక్కసారి విని చేస్తే తప్పుపోకుండా, అక్షర దోషం కాకుండా ఉండాలి.
ఉంటుంది.
ఏది చేసినా సరే అక్షర దోషం అయితే దానికి ఫలితం తక్కువగా ఉంటుంది. అంటే ఒక మాటను అపశబ్దంగా పలికితే అది వ్యతిరేకార్థం అవుతుంది, ఒక మంచి మాట తిట్టుగా ఏర్పడుతుంది.
కరెక్టే కదా.
అలా ఉండకుండా మనము సవ్యంగా ఉండాలంటే గురువు ద్వారా ఒకసారి నేర్చుకొని, లేదంటే ఒకే అక్షరంలో భాస్కరాయ నమః, సూర్యాయ నమః అని ఆదివారం రోజు సూర్యుడి యొక్క ఉపాసన ద్వారా మనకు క్షేమం జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటాం.
రెండు కరెక్ట్గా పలకాలి.
అలాగే ఆదివారము సరస్వతి అమ్మవారికి కూడా చెప్పారు.
ఓ, ఆ రోజు.
సరస్వతి అమ్మవారికి కూడా ఆదివారం విశేషంగా చెప్పారు కనుక ముఖ్యంగా బుధవారం కూడా ఉంటుంది, కానీ మొదట ఆదివారం తీసుకున్నప్పుడు ప్రధానంగా చేయాల్సింది మాత్రం సూర్యుడికి అని చెప్పారు.
మరి కానీ ఆదివారం అనగానే అందరికి వచ్చేటువంటి భావన సెలవు దినం. అసలు ఉదయాన్నే లేవడం కష్టం, స్కూల్ పిల్లలు కానీ ఎవరైనా సరే ఇవాళ సెలవు రోజు కదా కాస్త ఎక్కువసేపు నిద్రపోదామనో, ఇవాళ రెస్ట్ తీసుకుందామనో ఇలా వెళ్ళిపోతారండి.
అవును అవును
మరీ ముఖ్యమైనది చాలా మందికి అలవాటు పడిపోయి ఉన్నది మాంసాహారం భుజించడం ఆ రోజు.
అవును అవునండి,
అసలు ఇది నిషిద్ధమని మన ధర్మం చెప్తుందని ఎప్పటి నుంచో అంటున్నారు.
అవును అవునండి అవును.
ఎందుకు తినకూడదనే దానికి కారణం ఉందా గురువుగారు అసలు?
మీరు అన్నట్టుగా మనకు ఆదివారం సెలవు మన భారతదేశంలో కనుక మనము ఆ నియమాన్ని పాటిస్తూ ఇన్ని రోజులు అలసిపోయి ఉంటాం, శ్రమ. కానీ నిజానికి ఆదివారం సెలవు పెట్టకపోవాల్సింది, పెట్టాము.
అవును
ఇప్పుడు దాన్ని భవిష్యత్తులో ఎలా ఉంటుందో చెప్పలేం.
అవును.
ఎందుకంటే సూర్యుడి యొక్క కిరణాలు నిత్యం ఉంటాయి, కానీ ఆదివారం రోజు ఇంకొంచెం విశేషంగా ఉంటాయి.
ఓ
ఎలా అది ఎలా అంటే అది మన భావంతో కూడా ఉంటుంది కొంత. మనము రోజు బాగుంటాం, పుట్టినరోజు కొంచెం ఉత్సాహం, పండుగ రోజు కొంచెం ఉత్సాహం, నిన్న ఉన్నది ఈరోజు ఉందే, తేడా ఏం లేదు మార్పు.
అవును, కరెక్ట్.
అలాగే ఆదివారం రోజు సూర్యుడి యొక్క అనుగ్రహం కొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పారు. అయితే ఆదివారమైనా సోమవారమైనా మంగళవారమైనా కూడా మాంసభక్షణ నిషిద్ధమని చెప్పారు. ఎవరిని తినొద్దు అంటే వాళ్ళ కోపం కనుక ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు ఉంటే మనం ఏం చేయలేం.
<chuckles>
కొందరు ఇప్పుడు ఇప్పుడు డాక్టర్లు ఇప్పుడు కూడా చెప్తున్నారు ఏం తినాలి ఏం తినకూడదు. మనము ఒకసారి మనిషిగా పుట్టాం, మనం మనిషిగా పుట్టిన కొన్ని నియమాలు ఉన్నాయి. నువ్వేం తినాలి ఏం తినొద్దు నువ్వు నాకు చెప్తావా అనే స్థితి అంటే నీకు చెప్పే స్థితి నాకు లేకపోవచ్చు, కానీ ధర్మం ఒకటి ఉంది.
తినకు
ఆ ధర్మం ప్రకారంగా మనం నడుచుకోవాలి.
కరెక్ట్.
మనం తినడానికి కొన్ని పదార్థాలు, ఎలుక తినడానికి కొన్ని పదార్థాలు, పిల్లి తినడానికి కొన్ని పదార్థాలు, పశుపక్షాదులు, ఏనుగు ఉంది, అంత పెద్ద ఏనుగు ఉంది, మాంసం తినదు.
తిందు తినదు కదా నిజం.
బర్రె ఉంటుంది, దున్నపోతుంది, పెద్దగా ఉంటుంది చాలా, ఏం మరి తను మాంసాహారం తినదు, తన శరీరం తినకూడదు, తను తినొచ్చు. సింహం ఉంది, మాంసాహారం కావాలి. కొన్ని కొన్ని జంతువులకు భగవంతుడే పెట్టాడు సృష్టించేప్పుడే, నువ్వు ఎద్దు నువ్వు ఎత్తి నువ్వు ఎత్తిను అని చెప్పేశారు. అలాంటి విషయంగా మామూలుగా తినకూడదు. తినకూడదు అని మనం చెప్తే మన మీద కోపం వాళ్ళకి, నువ్వెవరు చెప్పడానికని మళ్ళీ కామెంట్స్ అని పెడుతుంటారు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఏది ఏ ద్రవ్యం స్వీకరించాలి ఏది తినకూడదు చెప్పింది శాస్త్రం.
అవునండి, కానీ నియమం ఉంది.
దాని ప్రకారం నడుచుకోవడం ద్వారా ఆరోగ్యవంతులమవుతాము.
అయితే ఆదివారం గురించి మాట్లాడినప్పుడు గురువుగారు నేను విన్నాను ఉసిరికాయ ఆ రోజు భుజించొద్దని అంటారు. కారణం ఏమన్నా ఉందా ప్రత్యేకంగా?
ఇవి కొన్ని కొన్ని ఆచారంగా వచ్చాయి. ఆచారాలు కొన్ని, శాస్త్రం కొన్ని, ఆచారం మాత్రం.
శాస్త్రం ఆచారం మాత్రమే ఇది
ఎందుకంటే ఆయా ప్రదేశాల్లో దొరికేటువంటి వస్తువులను బట్టి కూడా కొన్ని నియమాలు చేర్చబడతాయి.
పెడతారు అంతే తప్ప ప్రత్యేకమైన కారణం అంటూ లేదు.
అలా కారణం
కానీ ఆదివారం మాత్రం సూర్య భగవానుడికి అంకితం కాబట్టి సూర్యాయ నమః.
అంతే తప్ప. అవునండి, సులభమైనటువంటి ఉపాయం అది.
అది ఒకసారి ఆయన స్మరించుకుని నమస్కరించుకుంటే చాలు.
అంతే, సరిపోతుంది.
రైట్, వివరించారండి, ధన్యవాదాలు.
నమస్కారం.